అనుపమ భక్తి భక్తిని పదాంబుజమూలము బొందువాడు మనోమలుండు దూర్జటి శ్రీకాళహస్తీశ్వర శతకంలో నిప్పై పాతక పాతకూల శైలమడచును నీనామమున్మానవుల్ దాపుందవ్వుల విన్న సంతక భూజ దర్పోద్దత క్లేషముల్ తప్పం దీరును ముక్తు లౌదురని శాస్త్రంబుల్ మహా పండితుల్ చెప్పంగ ధమకింక శంకర శంకలుండవలనేనా శంకలుండవలినా శ్రీకాళహస్తీశ్వర హస్తీశవరా శ్రీకాల హస్తీశవరా పురామిన్న నిన్న కపిల్వ పత్రముననే పూజించి పుణ్యంబున్నుం బడయ పుణ్యంబుం బడయ శివానిన్ను బిల్లుపత్రముతో పూజించిన పుణ్యాన్ని ప్రసాదిస్తావు దూర్చటి